హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Pushpa మగ్గం అండ్ కంప్యూటర్ వర్క్స్. ఈరోజు అయితే రెండు మగ్గం వర్క్ బ్లౌజెస్ మీకు వీడియో ద్వారా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక శారీ అయితే ఇది baby pink, gold, light green colour, చిలకపచ్చ colour, ఈ మూడు మిక్సింగ్ శారీ అండి. శారీ చూడడానికి చాలా బాగుంది. ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా షైనింగ్గా లుక్గా ఉంది శారీ మొత్తం కూడా. బోర్డర్ అయితే గ్రీన్ ఇచ్చాడు, బోర్డర్ మీద నెమలీలు వచ్చినాయి. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ మీద sari colour light baby pink, white, gold mixing, పూసలు అన్నీ మిక్సింగ్ చేసి వర్క్ అయితే వేసాము. హ్యాండ్ అయితే ఇలా వచ్చిందండి. ఇక్కడ థ్రెడ్తో ముద్దగా పువ్వు ఇచ్చాడు, ఫ్లవర్స్ అక్కడక్కడ ఇచ్చారు. వైట్ పూసలతో ఇట్లా ఫినిషింగ్ ఇచ్చాడు. మళ్ళీ అద్దాలు అక్కడక్కడ మిర్రర్స్ స్టోన్స్ పెట్టారు. బోర్డర్ అయితే ఇట్లా బీడ్స్ పింక్ కలర్ పెట్టడం వల్ల బాగా లుక్ వచ్చింది. హ్యాండ్ అంతా ఫుల్ వర్క్ వచ్చింది ఇట్లా. నెక్ అయితే ఇట్లా వచ్చింది, నెక్ అంతా ఇట్లా వచ్చింది, చాలా బాగుంది. అక్కడక్కడ వైట్ పూసలు, స్ప్రింగ్ వర్క్, స్టోన్స్ మొత్తం యాడ్ అవ్వడం వల్ల చాలా లుక్గా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. ఫుల్గా బుట్టీస్ ఇచ్చాడు, బుట్టీస్ అక్కడక్కడక్కడ ఫుల్గా ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం కింద కూడా బీడ్స్ యాడ్ చేశారు. ఇట్లా యాడ్ చేయడం వల్ల చాలా లుక్గా ఉంది. నెక్ కూడా స్టోన్ లేస్తో ఇట్లా రౌండ్ నెక్ వచ్చింది. హ్యాండ్ మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది. వర్క్ అయితే చాలా బాగుందండి. వీటికి థ్రెడ్స్ థ్రెడ్స్ ఇలా ఫ్లవర్స్లా ఇచ్చారు. కింద బీడ్స్ కూడా కుట్టడం వల్ల బాగుంది ఇట్లా. ఓకేనండి, ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి.
ఈరోజు ఇంకో శారీ కూడా వీడియో ద్వారా మీకు షేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ఈ శారీ ఏమో చిలక పచ్చ colour, silver, blue, blue colour, గ్రీన్కి బ్లూ యాడ్ అయ్యేలకే చాలా లుక్ అనిపిస్తుంది. శారీ మొత్తం ఇట్లా వచ్చింది. లైన్స్ వచ్చి ఫ్లవర్స్ వచ్చి కింద బార్డర్ ఏమో బ్లూ ఇచ్చాడు, ఫ్లవర్స్ వచ్చి నెమలీలు వచ్చినాయి. గ్రీన్ మీద బ్లూ యాడ్ అయ్యేలకే చాలా లుక్గా ఉందండి ఈ శారీ మాత్రం బాగుంది. దీనికి మగ్గం వేయించాము. సింపుల్ అండ్ నీట్గా ఉంది వర్క్ అయితే, ఫినిషింగ్ అయితే బాగుంది, బాగుందండి. హ్యాండ్కి అయితే ఇట్లా లైన్స్ వచ్చినాయి, మొత్తం లైన్స్ వచ్చి గోల్డ్ పూసలు, ఇంకో లైన్కి వైట్ పూసలు, ఇట్లా లైన్స్ ఇచ్చారు మొత్తం హ్యాండ్ మొత్తం ఫుల్గా. కింద కట్ వర్క్ వచ్చింది. ఇట్లా ముడికుట్టు ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. Green green colour blue mixing flower అయితే బాగా వచ్చింది. స్ప్రింగ్ వర్క్, వైట్ స్ప్రింగ్తో సిల్వర్ కాపరు స్ప్రింగ్తో ఇట్లా లీవ్స్ ఇచ్చాడు, బాగుంది. కట్ వర్క్ డిజైన్ ఇట్లా వచ్చింది, నీట్గా ఉంది ఫినిషింగ్, సింపుల్గా బాగుంది. సింపుల్గా వర్క్ ఇష్టపడే వాళ్ళు ఈ వర్క్ చాలా నచ్చిద్దండి. ఇంకా నెక్ నెక్ అయితే ఇట్లా వచ్చింది. ఇట్లా ముద్ద వర్క్ ఇచ్చి ఫ్లవర్స్ స్ప్రింగ్ వర్క్తో నెక్ మొత్తం కట్ వర్క్ ఇట్లా వచ్చింది. చాలా బాగుందండి వర్క్ అయితే, లుక్గా ఉంది. బ్లూ మీద గ్రీన్ వచ్చేలకి చాలా బాగుంది. బుటీస్ ఇచ్చారు అక్కడక్కడ, మధ్యలో పూస కూడా గోల్డ్ పూసలు అక్కడక్కడ మధ్య మధ్యన కుట్టడం వల్ల బాగుంది నిండుగా. హ్యాండ్ మొత్తం ఇంక ఇట్లా వచ్చింది. సింపుల్గా చాలా లుక్గా ఉంది. లైన్స్ అయినా సరే వర్క్ బాగుంది. థ్రెడ్స్ ఇచ్చి హ్యాండిల్స్. ఓకేనండి, ఈ రెండు మగ్గం ఈ రెండు మగ్గం వర్క్ బ్లౌజులు మీకు వీడియో ద్వారా షేర్ చేయాలని ఈ వీడియో చేశానండి. ఈ రెండు వర్క్లు మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.